క్రింద పొట్టను, పొత్తి కడుపు భాగాన్ని బాగా తగ్గించటానికి ఉపయోగపడే నెంబర్ వన్ ఆసనంగా ఉత్తాన పాదాసనం ఉపయోగపడుతుంది. వెల్లకిలా పడుకుంటాం, రెండు కాళ్లను దగ్గరకు జరిపేస్తాం, రెండు చేతులు వేళల్లో వేళ్ళు వేసేసుకున్నట్ల లాక్ చేసేసి రెండు చేతుల్ని తల భాగం కింద అట్లా పెట్టేసుకుంటాం. రెండు కాళ్లను కలిపి ఒకేసారి నేల నుంచి ఒక అడుగు ఎత్తులో లేపి ఆపాలి. ఈ ఎత్తులో ఆపినప్పుడే కరెక్ట్గా పొత్తి కడుపు మీద ఈ కాళ్ల బరువంతా పడుతుంది. ఆ భాగంలో కొవ్వు కరగటానికి, ఆ భాగంలో లూజ్ అయిన పొట్ట బాగా బిగవటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. లైఫ్లో పొట్ట రాకూడదు అనుకునే వారికి కూడా ఇది చాలా మంచిది. ఉండగలిగినంతసేపు అట్లా నిమిషమో రెండు నిమిషాలు అట్లా కంటిన్యూస్గా ఉంటాం. ఉండలేనప్పుడు మెల్లగా కాళ్ళని దింపేస్తాం. రెండు కాళ్లను మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి పాదం నేల కానేటట్టు అట్లా పెట్టి నిదానంగా చేతులు కూడా అలా మనకు కావాల్సిన కన్వీనియంట్గా లేకపోతే హాయిగా ఛాతీ మీద అట్లా పెట్టుకుని రిలాక్స్ అవుతారు. ఇట్లా కాళ్ళు మడిచి పడుకున్నప్పుడు నడుం మీద ప్రెషర్ తగ్గుతుందన్నమాట. ఆ కాళ్ళను లేపి ఆపినప్పుడు వచ్చిన ఒత్తిడి బాగా తగ్గి నొప్పి లేకుండా హాయిగా రిలాక్స్ అవ్వచ్చు.